హాయ్ అండి, అందరికీ నమస్కారం. Welcome to my channel Lahari Kadhamalika. ఈ ఛానల్లో ఈరోజు మీరు వినబోతున్న కథ బలవంతపు పెళ్ళి ఎపిసోడ్ 12. స్టోరీలోకి వెళ్ళే ముందుగా ఇంకా ఎవరైనా నా ఛానల్ని subscribe చేసుకోకుండా ఉండి ఉంటే దయచేసి subscribe చేసుకోండి. ఇంకా స్టోరీలోకి వెళ్ళిపోదామా మరి? జాతకంలో వైష్ణవ్కి ప్రాణం గండం ఉంది అని భయపడుతూ ఉంటారు సుధా విక్రమ్ వర్మ. గుడిలో వైష్ణవ్తో గొడవ పడుతుంది వసుధ. నీరజ్ వెనకాలే వెళ్ళిన వర్షితను ఆశీర్వదించి ఎవరమ్మాయివమ్మా నువ్వు అని అడుగుతుంది భారతి. తర్వాత ఏం జరిగిందో చూద్దాం. ఇండస్ట్రియలిస్ట్ విక్రమ్ వర్మ గారి అమ్మాయినా ఆంటీ అని చెప్పింది వర్షిత. ఆ మాట వినగానే భారతి మొహంలో ఏదో బాధ కదలాడింది. ఏవో ఆలోచనలు ఆమె చుట్టూ ముట్టగా అలా ఆలోచిస్తూ ఉండిపోయింది భారతి. ఆమె పరిస్థితి అర్థం చేసుకున్న నీరజ్, అమ్మా మనకి చాలా పనులున్నాయి కదా అని అక్కడి నుండి భారతిని తీసుకుని వెళ్ళిపోయాడు. తనకి ఒక్క మాట కూడా చెప్పకుండా అలా తల్లిని తీసుకుని నీరజ్ వెళ్ళిపోవడంతో కోపంగా చూస్తూ ఉండిపోయింది వర్షిత. వసుధ గురించి వీక్షిత్ వైష్ణవ్కి చెప్పగా పగలబడి నవ్వుతూ ఉన్నాడు వైష్ణవ్. ఏంటనయ్యా, నా ప్రేమ కథ వింటూ ఉంటే నీకు నవ్వు వస్తుందా? అలిగినట్లు ఫేస్ పెట్టి అడిగాడు వీక్షిత్. అది కాదు వీక్షిత్, వసుధ గురించి తెలుసు కూడా నువ్వింకా ఆ వందన వెంటపడడం ఏంట్రా, అసలు ఇది ఎలా వర్కౌట్ అవుతుందని అడిగాడు వైష్ణవ్. అదే నాకు అర్థమయ్యిందన్నయ్య, కానీ నా మనసుకు తెలియడం లేదు. వందన అంటే నాకు ప్రాణం, తను లేని నా జీవితాన్ని నేను ఊహించుకోలేను అని కళ్ళనీళ్లను తుడుచుకుంటూ అన్నాడు వీక్షిత్. అరే వీక్షిత్, ఏంట్రా ఇది చిన్నపిల్లవాడిలా? అయినా నీకు ఇష్టం ఉంటే సరిపోతుందా? వందనకి కూడా నువ్వంటే ఇష్టం ఉండాలి కదా అని అడిగాడు వైష్ణవ్. వందనకి నేనంటే చాలా ఇష్టం అన్నయ్య. ఆ ఇష్టం ఇప్పుడు మొదలైంది కాదు, చిన్నప్పటి నుంచి నేనంటే దానికి చాలా ఇష్టం. నాకు చిన్న దెబ్బ తగిలితేనే అది చూసి తట్టుకోలేక కళ్ళనీళ్లు పెట్టుకునేది. అలాంటిది ఇలా ఎలా మారిపోయిందో నాకు అర్థం కావట్లేదు. ఏంటి వందన ఇది అంటే, అదేదో తెలిసి తెలియని వయసులో నీ మీద ఉన్న అట్రాక్షన్ వల్ల నీకు క్లోజ్గా ఉన్నాను, అలా ఇప్పుడు అలాంటిది ఏమీ లేదు అంటుంది చెప్పాడు వీక్షిత్.
అంటే ఏంట్రా, వసుధకి భయపడే తను అలా అంటుంది అంటావా అని అనుమానంగా అడిగాడు వైష్ణవ్. మేబీ అది ఒక రీజన్ అయ్యుండొచ్చు, కానీ మెయిన్ రీజన్ అయితే అది కాదు. ఎందుకంటే నీకు వసుధకు గొడవలు జరిగినప్పుడే వందన నన్ను వదిలి ఎప్పుడూ లేదు, వసుధకు తెలియకుండా నన్ను కలుస్తూనే ఉండేది. అలాంటిది సడన్గా ఇలా ఎందుకు చేస్తుందో అర్థం కావట్లేదు అయోమయంగా అన్నాడు వీక్షిత్. సరే వందనతో నేను మాట్లాడతాలే అన్నాడు వైష్ణవ్. వద్దన్నయ్య, తనకి నా మీద ప్రేమ ఉంటే తనే నా దగ్గర అవుతుంది. కానీ ఇలా నువ్వు చెప్తానో లేక వసుధ చెప్తానో కాదు, ఈ విషయంలో ఎవరి జోక్యం వద్దు. నేనే వందన మనసు మార్చి నా ప్రేమను ఒప్పుకునేలా చేసుకుంటాను అన్నాడు వీక్షిత్. ఇంకా చిన్నపిల్లాడివి అనుకున్నానురా, కానీ చాలా ఎదిగిపోయావు నువ్వు ఆశ్చర్యంగా వీక్షిత్ని చూస్తూ అన్నాడు వైష్ణవ్. నా సంగతి సరే అన్నయ్య, నేను నిన్ను ఒకటి అడుగుతాను చెప్తావా? కొంచెం భయంగానే అడిగాడు వీక్షిత్. ఏంట్రా కొత్తగా భయపడుతూ అడుగుతున్నావు, ఏం చెప్పాలి నీకు, అడగరా అని అన్నాడు వైష్ణవ్. ఎవరన్నయ్య ఆమె అడిగాడు వీక్షిత్. ఎవరామె అర్థం కానట్లు అన్నాడు వైష్ణవ్. అదే నిన్న రిసెప్షన్లో ఆ పాట పాడిన వసు ఎవరు అడిగాడు వీక్షిత్. వసు పేరు వినగానే 1000 తుఫాన్లు ఒకేసారి వచ్చినంత అల్లకల్లోలం వైష్ణవ్ గుండెలో చెలరేగింది. దాంతో ఏదో నిస్సత్తువ కమ్ముకోగా అక్కడే కూర్చుండిపోయాడు వైష్ణవ్. వైష్ణవ్ పరిస్థితి చూసి కంగారుగా ఏమైందన్నయ్యా అని అడిగాడు వీక్షిత్. ఏమీ లేదు వీక్షిత్, వసునే నా జీవిత గమ్యం, నాకు వసు కావాలిరా, తీసుకొస్తావా అని బేలగా అతన్ని చూస్తూ అడిగాడు వైష్ణవ్. తనని ఎప్పుడూ ఏమీ అడగని అన్నయ్య మొదటిసారిగా వసు కావాలి తీసుకువస్తావా అనేసరికి వీక్షిత్ కళ్ళల్లో నీళ్లు తిరిగాయి. తీసుకొస్తానన్నయ్య, తను ఎవరైనా ఎక్కడున్నా ఎలాంటి పరిస్థితులు ఎదురైనా వసుని నీకోసం తీసుకువస్తాను. వైష్ణవ్ చేతిలో చెయ్యి వేసి మాట ఇచ్చాడు వీక్షిత్. అప్పుడు అతనికి తెలీదు అతను ఇచ్చిన మాటే అతని ప్రేమని సమాధి చేస్తుందని. Thank you Veekshith, thank you very much అని వీక్షిత్ను హత్తుకున్నాడు వైష్ణవ్. నుదుటిన సింధూరం పెట్టుకుని వస్తున్న వసుధను చూసి ఆనందంగా ఆమె వైపే చూస్తూ ఉన్నారు జానకి రఘురామయ్యలు. వాళ్ల మొహాలలో వెలుగును చూసి ఏంటి అలా చూస్తున్నారు అని అనుమానంగా అడిగింది వసుధ.
నీ నుదుటిన సింధూరం చాలా బాగుంది తల్లి, నీళ్లు నిండిన కళ్ళతో చెప్పింది జానకి. ఆ మాట విని కంగారుగా చేత్తో నుదుటిన ఉన్న సింధూరాన్ని తుడిపేసుకుంది వసుధ. అది చూసిన పంతులు గారు చిన్నగా నవ్వుతూ, నుదుటి మీద ఉన్న సింధూరం అయితే తుడిచివేయగలవు, కానీ నుదుటి రాతను మాత్రం తప్పించుకోలేవు తల్లి అని తీర్థమిచ్చి, ఇక నుండి నీకు అంతా మంచే జరుగుతుంది, ఆ దైవం నీకు అడుగడుగునా తోడు ఉండి నిన్ను ముందుకు నడిపిస్తుంది అని వసుధ నెత్తి మీద అక్షింతలు వేసి అక్కడి నుంచి వెళ్ళిపోయాడు. ఆయన మాటలు విన్న జానకి రఘురామయ్యలకు ఇన్ని రోజులు తమ పడిన వేదన త్వరలోనే తీరుతుందన్న నమ్మకం వచ్చింది. ఆచార్యులు గారు చెప్పింది విని బరువెక్కిన గుండెలతో అడుగులో అడుగు వేసుకుంటూ వస్తున్న సుధ దగ్గరికి వెళ్ళి, ఏంటి మమ్మీ వెళ్ళి ఎంతసేపు ఉండిపోయారు అడిగాడు వైష్ణవ్. వైష్ణవ్ అడుగుతున్న ప్రశ్నకి ఏమీ సమాధానం చెప్పకుండా అతన్నే చూస్తూ అతని మొహాన్ని ఆర్తిగా తడుముతూ ఉంది సుధా. ఆమె పడుతున్న బాధ తన మొహంలో కనిపించడంతో, మమ్మీ ఏమైంది అని కంగారుగా అడిగాడు వైష్ణవ్. ఇంకా అప్పటి వరకు గుండెల్లో దాగిన బాధ కళ్ళలోకి వచ్చి చెంపల గుండా జారిపోతూ ఉంటే వైష్ణవ్ని పట్టుకుని గట్టిగా ఏడ్చేసింది సుధా. సుధా అలా ఏడవడంతో అందరూ కంగారుగా ఆమె దగ్గరికి వచ్చారు. అప్పుడే నీరజం తిట్టుకుంటూ అటు వస్తున్న వర్షిత కూడా సుధ ఏడవడం చూసి పరుగున వాళ్ళ దగ్గరికి వచ్చింది. వైష్ణవ్, వీక్షిత్, వర్షిత కంగారు పడడం చూసి, ఏమీ లేదురా, ముందు ఇంటికి వెళదాం పదండి అని విక్రమ్ వర్మ అనడంతో సుధని వెళ్ళి కారు ఎక్కించాడు వైష్ణవ్. అప్పటికి కూడా సుధ వైష్ణవ్ను వదలకపోవడంతో ఆమె పక్కనే కూర్చుని కారుకి విక్రమ్ వర్మకి ఇచ్చాడు అతను. కలకత్తాలో ఒక భవంతి ముందు ఒక 5 కార్లు వచ్చి ఆగాయి. అందులోంచి దిగిన అభిజిత్కి చుట్టూ బాడీగార్డ్స్ వచ్చి నిలబడి అతన్ని ఆ భవంతి లోపలికి తీసుకువెళ్తున్నారు. లోపలికి వచ్చిన అభిజిత్ని చూసి, ఏరా ఇప్పటికి గుర్తొచ్చిందా ఈ అమ్మ నీకు అని దిగులుగా అడిగింది ఒక నడి వయసు మహిళ. లేదు మమ్మీ, నాకు ఇప్పటికీ కూడా అమ్మ గుర్తు రాలేదు, తాతయ్య ఫోన్ చేశారని వచ్చాను అన్నాడు అభిజిత్. రాదురా, నీకు ఎప్పటికీ అమ్మ గుర్తురాదు. కట్టుకున్న భార్య, రక్తం పంచుకుని పుట్టిన కొడుకు కూడా గుర్తురారు అని విరక్తిగా అంది రేణుకాదేవి. రారు మమ్మీ, అమ్మే కాదు నాకు ఎవ్వరూ గుర్తురారు. నా గుర్తు ఉన్న వ్యక్తులు ఇద్దరు మాత్రమే అని చెప్పి పైకి వెళ్ళిపోయాడు అభిజిత్. వెళుతున్న అభిజిత్ వైపు తడిచిన కన్నులతో చూస్తూ ఉంది రేణుకాదేవి.
అజిత్ నంద గది వరకు వచ్చి డోర్ నాక్ చేశాడు అభిజిత్. డోర్ ఓపెన్ చేసే ఉంది, రావచ్చు అని గంభీరంగా వినిపించింది అజిత్ నంద వాయిస్. దాంతో లోపలికి వెళ్ళి తల వంచుకుని నిలబడ్డాడు అభిజిత్. ఎందుకురా తల దించుకుని ఉన్నావు? తప్పు చేసిన వాడే తల దించుకుని ఉంటాడు, నువ్వేం తప్పు చేసావురా అని గట్టిగా అడిగాడు అజిత్ నంద. సూర్యుడి కాంతి గదిలో పడకుండా డోర్స్ అన్ని క్లోజ్ చేసి పట్ట పగలి నిసి రాత్రిని తలపించేలా ఉన్న ఆ గదిలో అజిత్ నంద అరుపు ప్రతిధ్వనించింది. తప్పు చేశాను కాబట్టే తల వంచుకుని ఉన్నాను తాతయ్య. వస్తున్న కోపాన్ని అణిచిపెడుతూ ఒక్కొక్క మాట పట్టి పలుకుతూ అన్నాడు అభిజిత్. చేసిన తప్పు గుర్తు ఉంటే సరిపోదు, అది సరిచేసే మార్గాన్ని అన్వేషించాలి. కానీ నువ్వేం చేస్తున్నావు? చేతులు కట్టుకుని కూర్చోవడం తప్ప, గద్దించి అడిగాడు అజిత్ నంద. నేను చేతులు కట్టుకుని కూర్చోలేదు తాతయ్య, కూర్చోలేదు. వెతుకుతున్నా, ప్రతి రాష్ట్రం అణువణువునా వెతుకుతున్నా. ఎవరి కోసమైతే నా ఆదర్శ పరితపించి ప్రాణాలు పోగొట్టుకున్నాడో దాన్ని తీసుకువచ్చి నా తమ్ముడి చావుకి కారణమైన దానిని వెధవరాలుగా చేసి దానికోసం ఆదర్శ్ కట్టించిన ఇంటిలోనే ప్రతిరోజు ఏడుస్తూ బ్రతికేలా చేస్తాను. వాడు దానికోసమే ఆదర్శ్ని చంపింది. వాడు ఎక్కడున్నా జల్లెడి పట్టి వెతికి మరీ తెచ్చి దాని కళ్ళ ముందే వాడి తల తెగ నరికి నా ఆదర్శ్కి ఆత్మశాంతి కలిగేలా చేస్తాను, కోపంగా అన్నాడు అజిత్. నాకు మాటలు వద్దు అభిజిత్, ఆ వందన ఏడుపు కావాలి, ఏడుస్తూ చావలేక బ్రతకడం కావాలి. ఆదర్శ్ని చంపిన వాడి చావు నేను చూడాలి, కోపం వల్ల వణుకుతున్న గొంతుతో అన్నాడు అజిత్ నంద. నాకు ఆ వసుధ ప్రాణాలు కూడా కావాలి తాతయ్య. ప్రపంచంలో ఏ మూల వాళ్ళు దాక్కున్నా వెతికి వెతికి మరీ తీసుకువచ్చి నేను అనుకున్నది సాధిస్తా అని అన్నాడు అభిజిత్. ఇదే మాట ఎన్ని సంవత్సరాలు చెప్తావు అభిజిత్? ఇప్పటికి 3 సంవత్సరాల నుండి వెతుకుతున్నాను అని అంటున్నావు, కానీ అది ఎక్కడుందో కూడా కనిపెట్టలేకపోయావు. రోజు రోజుకి నువ్వు దాన్ని కనిపెడతావు అన్న ఆశ చచ్చిపోతుందిరా అని అన్నాడు అజిత్ నంద. నీ మనవణ్ణి చంపినవాడు చావు నీకు ఎలా చూడాలని ఉందో నా కొడుకుని చూడాలని నాకు అలానే ఉంది తాతయ్య. 3 సంవత్సరాలైంది వాడి పుట్టి, కానీ వాడి మొహం ఎలా ఉంటుందో కూడా నాకు తెలియదు. వాడు ఫోన్ చేసి ఎప్పుడు వస్తావు డాడీ అంటే ప్రాణం పోతున్నట్లు ఉంది. వాడికి ఎలా చెప్పను, నువ్వు పుట్టినరోజే నా తమ్ముడిని ఎవడో చంపాడురా, అందుకని వాడిని చంపే వరకు నీ మొహం కూడా చూడను అని. ఇంకా కొన్ని రోజుల్లో ఎలాగైనా దాన్ని పట్టుకుంటాను, నా పగ తీర్చుకుంటాను అని కసిగా అన్నాడు అభిజిత్.
నీకు ఇదే ఆఖరి అవకాశం అభిజిత్. నీ కొడుకు ప్రాణాలతో ఉండాలి అంటే వాడి ప్రాణాలు నాకు కావాలి, అర్థమైందా అన్నాడు అజిత్ నంద. అలాగే తాతయ్య, ఒక 6 నెలలలో వాడి తల తీసుకువచ్చి మీ కాళ్ళ దగ్గర పెట్టకపోతే నా కొడుకుకి నేను నీళ్లు వదిలేసుకుంటాను చెప్పి బయటికి నడిచాడు అభిజిత్. ఇంటికి వచ్చిన వైష్ణవ్ సుధా ఏడవడానికి కారణం విక్రమవరంని అడిగి తెలుసుకుని, ఏంటి డాడీ ఇది? అయినా ఎవరో నాకు ప్రాణగండం ఉంది అంటే మమ్మీ ఇంతలా భయపడాలా? అయినా ఈ కాలంలో కూడా ఏంటి ఇంకా జాతకాలు నమ్మకాలు అని పిచ్చిగా మాట్లాడతారు అని అన్నాడు వైష్ణవ్. వైష్ణవ్, ఏంట్రా ఆ మాటలు? నువ్వు పిచ్చి నమ్మకాలు అనుకున్నావే, ఒక్కొక్కసారి మన జీవితాన్ని మార్చే శాసనాలు అవుతాయి. అయినా అవి చెప్పింది మన ఆచార్యులు గారు, ఆయన ఏం చెప్పినా జరిగి తీరుతుంది అని అన్నాడు విక్రమ్ వర్మ. ఓకే డాడ్, అవి నిజమే అనుకుందాం. వాటికి పరిహారాలు ఉన్నాయని అన్నారు కదా, అవి చేస్తే సరిపోతుంది కదా, మరి దానికెందుకు మమ్మీ ఇంతలా కంగారు పడడం అడిగాడు వైష్ణవ్. తల్లి కదరా, ఆ ప్రేమ ఆమెని కుదురంగా ఉండనివ్వడం లేదు, అందుకే అంత భయం చెప్పాడు విక్రమ్ వర్మ. మాట విని 2 నిమిషాలు ఆలోచించి, సరే డాడ్ ఇప్పుడే వస్తాను అని సుధగదిలోకి వెళ్ళాడు వైష్ణవ్. సుధా ఇంకా అదే ఆలోచిస్తూ దిగులుగా కూర్చుని ఉంది. అది చూసి ఆమె దగ్గరికి వెళ్ళి, నాకు ఏమీ జరగదు మమ్మీ, నువ్వు కంగారు పడకు అని ఓదార్పుగా ఆమె చెయ్యి పట్టుకుని ఆమె ఒడిలో తల పెట్టుకుని పడుకున్నాడు వైష్ణవ్. నెక్స్ట్ డే ఆఫీస్లో సీరియస్గా వర్క్ చేసుకుంటూ ఉన్నాడు వైష్ణవ్. హాయ్ అన్నయ్య అనే పలకరింపుతో సిస్టంలో పెట్టిన తల పైకెత్తి ఒకసారి ఎదురుగా ఉన్న వీక్షితను చూసి మళ్ళీ సిస్టంలో పెట్టి, ఏంట్రా కాలేజ్కి వెళ్ళకుండా ఎలా వచ్చావు అడిగాడు వైష్ణవ్. నీకోసం ఒక గిఫ్ట్ తీసుకువచ్చానన్నయ్య, అది చూస్తే నువ్వు ఎంత హ్యాపీగా ఫీల్ అవుతావో తెలుసా అన్నాడు వీక్షిత్. వీక్షిత్, ఈరోజు వర్క్ ఎక్కువగా ఉందిరా, నువ్వు సూది చెప్పకుండా అసలు విషయం చెప్పి వెళితే నేను వర్క్ చేసుకుంటాను అని అన్నాడు వైష్ణవ్. నువ్వు అంత బిజీగా ఉన్నప్పుడు ఈ మ్యాటర్ ఇప్పుడు ఎందుకులే, తర్వాత మాట్లాడుకుందాం అన్నాడు వీక్షిత్. సరేరా, ఇంటికి వచ్చి మాట్లాడుకుందాంలే, నువ్వు ఇప్పుడు ఇంటికి వెళ్ళు అన్నాడు వైష్ణవ్. సరే వెళ్తా, కానీ ఇంటికి వచ్చాక మ్యాటర్ తెలుసుకుని అప్పుడే ఎందుకు చెప్పలేదు అని నా మీద అరవకూడదు మరి అని కండిషన్ పెట్టాడు వీక్షిత్. అబ్బా చెప్తే చెప్పు, లేకపోతే పో, అంతేగాని ఏంటి నాకు ఈ టార్చర్ చిరాగ్గా విసుక్కుంటూ అన్నాడు వైష్ణవ్.
అటెండర్ వచ్చి, సార్ మీకోసం బస్తీ వాళ్ళు వచ్చారు అని చెప్పాడు. వాళ్ళెందుకు వచ్చారు? ఆశ్చర్యంగా అడిగాడు వైష్ణవ్. అదే సార్, వాళ్ళ స్థలం ఇచ్చినందుకు మనం వాళ్ళకి ఇల్లు కట్టిస్తున్నాం కదా, అందుకే వచ్చి ఉంటారు అన్నాడు అక్కడే ఉన్న మనోజ్. ఓకే మనోజ్, మీరు వెళ్ళి వాళ్ళని కలవండి అని అన్నాడు వైష్ణవ్. ఓకే సార్ అని అక్కడ నుండి వెళ్ళాడు మనోజ్. మనోజ్ వెళ్ళగానే, ఏంటి వీక్షిత్ నీ గోల అని సీరియస్గా వీక్షిత్ని చూస్తూ అడిగాడు వైష్ణవ్. గోల కాదన్నయ్య, వసు నీ దగ్గరికి చేసే మార్గం అని తన పాకెట్లో ఉన్న పెన్డ్రైవ్ తీసి చూపించాడు వీక్షిత్. వసుని దగ్గర చేసే మార్గమా అని పెన్డ్రైవ్ని వీక్షిత్ని మార్చి మార్చి చూస్తూ అడిగాడు వైష్ణవ్. అబ్బా, అర్థం కాలేదా? ఆదిత్య గాడి పెళ్లిలో వసు పాట పాడింది కదా, ఆ పెళ్లి వీడియో పెన్ డ్రైవ్ ఇది, ఇందులో ఖచ్చితంగా పాట పాడిన అమ్మాయి ఉంటుంది చెప్పాడు వీక్షిత్. ఆ మాట విని వెంటనే వీక్షిత్ చేతిలోని పెన్ డ్రైవ్ తీసుకుని సిస్టమ్కి కనెక్ట్ చేసి చూస్తూ ఉన్నాడు వైష్ణవ్. అప్పుడే మనోజ్ కమింగ్ సార్ అని అనడంతో కమింగ్ అన్నాడు వైష్ణవ్. సార్, వాళ్ళు thanks చెప్పడానికి మిమ్మల్ని కలవాలి అంటున్నారు సార్ అన్నాడు మనోజ్. ఓకే, ఎవరో ఒకరినో ఇద్దరినో ఎలో చెయ్యి అని సిస్టంలోకి చూస్తూనే చెప్పాడు వైష్ణవ్. ఓకే సార్ అని బయటికి నడిచాడు మనోజ్. మ్యారేజ్ వీడియో ప్లే అవుతూ ఉంది. అది ఫార్వర్డ్ చేస్తూ వసు సాంగ్ పాడిన టైం దగ్గర ఆపాడు వైష్ణవ్. ఆట ప్లే అవుతూ ఉంది, కానీ వసు కనిపించడం లేదు. అలానే దీక్షణంగా వీడియో చూస్తూ ఉండగా పాట పాడిన అమ్మాయి వీడియోలో కనిపిస్తూ ఉంది. తన ఫేస్ కనిపిస్తుంది అని ఎంతో ఎగ్జైట్గా చూస్తూ ఉన్నాడు వైష్ణవ్. వీక్షిత్ కూడా అలా చూస్తూ అనుకోకుండా ఒకసారి సీసీ కెమెరా ప్లే అవుతూ ఉన్న సిస్టమ్ వైపు చూసి షాక్ అయ్యి వసుధ అని అరిచాడు వీక్షిత్. అదే అరుపు అదే సమయంలో వైష్ణవ్ నోటి నుండి కూడా రావడంతో అవాక్కయ్యి ఒకరి మొహాలు ఒకరు చూసుకున్నారు. పాట పాడింది వసుధర అని తన సిస్టంలో వసుధ ఫోటోని చూపించాడు వైష్ణవ్. అది తర్వాత అన్నయ్య, ఇక్కడికి వసుధ వచ్చింది, ఇంకో 2 నిమిషాల్లో నీ రూమ్లో ఉంటుంది అని సీసీ కెమెరా వైపు చూపించాడు వీక్షిత్. అందులో మనోజ్తో పాటు వసుధ, ఆమెతో ఇంకో ఇద్దరు మహిళలు వైష్ణవ్ రూమ్ వైపు వస్తూ కనిపించారు. ఇప్పుడు ఎలా, ఏం చెయ్యాలి అని కంగారు పడుతూ ఉండగా డోరు వరకు వచ్చిన మనోజ్కి ఫోన్ రావడంతో, మీరు వెళ్ళండి అమ్మా, నేను ఇప్పుడే వస్తాను అని కాల్ మాట్లాడుతూ ఉన్నాడు. సరే అని రూమ్ బయట నిలబడి may I come in sir అని అడిగింది వసుధ. అలవాట్లో పొరపాటున కమింగ్ అని అన్నాడు వైష్ణవ్. దాంతో షాక్ అయి వైష్ణవ్ వైపు చూశాడు వీక్షిత్. వీక్షిత్ చూడడంతో తన తప్పు అర్థమై వెంటనే తల కొట్టుకుని ఆలోచిస్తున్న వైష్ణవ్కి ఒక ఆలోచన రాగానే తన సీట్లోంచి లెగిసి వీక్షిత్ని సీట్లో కూర్చోబెట్టి తన ఫైల్ ఉన్న ర్యాక్ దగ్గరికి వెళ్ళి వసుధకి కనిపించకుండా ఫేస్ కవర్ చేసుకున్నాడు. దాంతో ఏం జరుగుతుందో అర్థం కాక కంగారు పడి ఎదురుగా టేబుల్ మీద ఉన్న ఫైల్ కింద పడేసి వాటి కోసం వంగుతున్నట్లు కిందకి వంగి, అన్నయ్య 3 years నుంచి ఆవిడ కళ్ళల్లో పడకుండా దొంగలా తప్పించుకు తిరుగుతున్నా, అలాంటిది ఈ రోజు తీసుకొచ్చి డైరెక్ట్గా దాని ముందు కూర్చోబెట్టి నా ప్రేమకు నన్ను దూరం చేసావు కదరా, నీకు హెల్ప్ చేయడానికి వచ్చి నేను ఇరుక్కున్నాను, నాకు బుద్ధి లేదు అని ఏడుపు మొహం పెట్టుకున్నాడు వీక్షిత్. లోపలికి వచ్చి బాస్ సీట్లో కూర్చున్న వ్యక్తి వంగి ఉండడంతో చాలాసేపు వెయిట్ చేసి ఎంతసేపటికి బాస్ పైకి లేకపోవడంతో హలో సార్ అని కొంచెం బెరుకుగా పిలిచింది వసుధ. ఆ పిలుపుతో దేవుడా నా ప్రేమకి నువ్వే దిక్కు అనుకుని కొంచెం ధైర్యం తెచ్చుకుని కింద పడిన ఫైల్ తీసుకుని ఎస్ అని పైకి లేచాడు Veekshith. Good morning sir, I'm doctor Vasudha అని తనని తాను పరిచయం చేసుకుంది వసుధ. తనని చూసి కూడా వసుధ నార్మల్గా ఉండడంతో కొంచెంసేపు ఆలోచించి వసుధకి మేము కానీ మాతో జరిగిన గొడవలు కానీ గుర్తులేవు కదా అనుకుని ఫేక్ స్మైల్ ఇస్తూ హాయ్ చెప్పండి అని వచ్చి రాని గొంతుతో అన్నాడు వీక్షిత్. అప్పుడే కాల్ మాట్లాడి లోపలికి వచ్చిన మనోజ్ బాస్ సీట్లో వీక్షిత్ ఫైల్స్ ర్యాక్ దగ్గర అటువైపు తిరిగి నిలబడి నా వైష్ణవ్ని మార్చి మార్చి చూసి అయోమయంగా ఫేస్ పెట్టాడు. మనోజ్ ఎక్కడ నోరు జారుతాడో అని అనుకున్న వీక్షిత్ కంగారుగా, మిస్టర్ మనోజ్ నన్ను కలవడానికి వచ్చింది వీళ్ళేనా అని అడిగాడు. దానికి అది సార్ బాస్ని అని మనోజ్ అంటూ ఉండగా వచ్చి రాని దగ్గు దగ్గాడు వైష్ణవ్. ఆఫీస్లో వైష్ణవ్ని వసుధ చూస్తుందా? Vaishnav group of company CEO అని తెలిస్తే వసుధ పరిస్థితి ఏంటి తెలుసుకోవాలంటే నెక్స్ట్ ఎపిసోడ్ వరకు వెయిట్ చేస్తూ ఉండండి. Thank you. రేపు కలుద్దాం. బాయ్.